ఉద్యోగ విరమణ సందర్భంగా సమర్పించు అక్షర సుమాంజలి. చామర్తి వంశాబ్ది సుధాకర చామర్తి వీర వెంకట సత్యనారాయణ గారు, శ్రీమతి వరహాలమ్మ దంపతుల నోముల పంటగా పంచపాండవుల వంటి ఐదుగురు సంతానములో పాండవ మధ్యముడైన అర్జునుని వలె వంశం యొక్క యశశ్చంద్రికలు ప్రసరింపచేయుటకు 16/4/1962 తేదీ అనగా శ్రీరామనవమి రోజున జన్మించిన వీరు కారణ జన్ములు. మీ అనుంగు సోదరులకు మీరు మార్గదర్శి, ఏకసంథాగ్రాహి. ఐదారేళ్ల బుడిబుడి నడకల నాటి నుంచే విద్యా సముపార్జనలో మేటివై, జ్ఞాన పిపాసివై ప్రాథమిక విద్యను చింతలూరు సమితి ఎలిమెంటరీ పాఠశాలలోను, ఉన్నత విద్యను హార్డింజ్ జిల్లా పరిషత్ హై స్కూల్ ఆలమూరులోనూ పూర్తి చేసుకున్న మీ ప్రస్థానం తెలుగు భాష అధ్యయనం వైపు సాగింది. ఎందరో కవి పండితులు, భాషా శాస్త్రవేత్తలకు పట్టుకొమ్మైన శ్రీ గౌతమి విద్యాపీఠం ఓరియంటల్ కళాశాల రాజమహేంద్రవరం నందు మీరు భాషా ప్రవీణ అత్యుత్తమ స్థాయిలో ఉత్తీర్ణులై తెలుగు పండిత శిక్షణను కూడా రాజమహేంద్రవరం కాంప్రహెన్సివ్ కళాశాలలో అత్యుత్తమ శ్రేణిలో పూర్తి చేసుకోవటం తెలుగు భాషా బోధన పట్ల మీకు గల ఆసక్తికి నిదర్శనం. తదుపరి POL మరియు MA Telugu పరీక్షలలో అత్యుత్తమ స్థాయిలో ఉత్తీర్ణులైన మీరు తెలుగు భాషా బోధనలో అత్యున్నత విద్యార్హతను సాధించినారు. బాల వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణం, సిద్ధాంత కౌముది, అహోబల పండితీయం వంటి వ్యాకరణ లక్షణ గ్రంథాలను, పంచకావ్యములను, భారత రామాయణ భాగవతాది గ్రంథాలను సమగ్రంగా అధ్యయనం చేసిన మీరు ఒక నడిచే గ్రంథాలయం అనడం అతిశయోక్తి కాదు. ఆంధ్ర భాషా భూషణ, కర్తవ్య నిర్వహణ ధురీణ, పువ్వు పుట్టగానే పరిమళించనున్నట్లుగా చిన్నతనం నుండి సహ విద్యార్థులకు విద్యాబోధన చేయడం ద్వారా మీ ఉపాధ్యాయ జీవితం ప్రారంభమైనది. నూనూగు మీసాల నూతన యవ్వనం ప్రాయం నుండి వివిధ ప్రైవేట్ పాఠశాలల్లో ఆంధ్ర, ఆంగ్ల, గణిత సబ్జెక్టులను ఆలవోకగా బోధించి వేలాది మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. క్రమశిక్షణకు మారుపేరైన మీరు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా జిల్లా ప్రథమ ర్యాంకర్గా 1998లో ఎంపికై పామర్రు, ఏరుపల్లి, చెల్లూరు, నరసాపురంపేట పాఠశాలల్లో తెలుగు భాషా ఉపాధ్యాయునిగా పనిచేసి మీ బోధనా ప్రస్థానమును కొనసాగించి 1-11-2015 నుండి నేటి వరకు ఈ పాఠశాలలో సేవలు అందించుచు 34/2024 తేదీన ఉద్యోగ విరమణ చేయుచున్న సందర్భంగా మిమ్మల్ని సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆదర్శమూర్తి, ఆదర్శాలను వల్లించడం కాకుండా మీ జీవితంలో ఆచరించి చూపిన మీరు ఎందరికో ఆదర్శం. వయోజన విద్య వ్యాప్తి కోసం బడుగు వాడల్లో రాత్రి బడులు నిర్వహించడం, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా సామాజిక చైతన్య కార్యక్రమాలు అమలు చేయడం, సంఘ సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కోసం మీరు చేసిన కృషి అభినందనీయం, అనుసరణీయం. సహధర్మచారిణి శ్రీమతి శేషారత్నం గారి సాహచర్యంలో మేటి రత్నాల వంటి కుమారులు చిరంజీవులు రవికిరణ్, సత్యాన్వేషులను క్రమశిక్షణతో తీర్చిదిద్దిన మీరు వారి అభ్యున్నతికి కృషి చేశారు. శ్రీ రవికిరణ్, శ్రీమతి రేవతి దంపతులు బ్యాంకు ఉద్యోగులుగాను, శ్రీ సత్యాన్వేషి, శ్రీమతి సాయి శ్రవణి దంపతులు సాఫ్ట్వేర్ ఉద్యోగులుగాను స్థిరపడడం చాలా ఆనందదాయకం. సోదరులు, కుమారులు, కోడళ్ళు, మనుమరాలు శ్రీఆద్య మరియు బంధుమిత్రులతో మీ భావి జీవితము ఆరోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ప్రేమానురాగాలతో నిండు నూరేళ్లు కొనసాగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ భవిష్యత్తు ఆధ్యాత్మిక కార్యకలాపాలు, సమాజ సేవ నిరంతరం కొనసాగాలని ఆకాంక్షిస్తూ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు, శ్రీ చింతా సూరారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, పసలపూడి, రాయవరం మండలం. ధన్యవాదాలు. మరి మన మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయ శ్రీ కోరుమల్లి వెంకటరమణ గారిని వచ్చి సన్మానించవలసిందిగా కోరుతున్నాం. దీని తర్వాత మా విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా భోజనాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కూడా కోరుతున్నాము. Thank you sir Ramana గారు. అలాగే మా మిత్రులు శ్రీ సింగబాబు గారు, మాచవరం పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు, వారిని కూడా వచ్చి గోపాలరావు గారిని సత్కరించవలసిందిగా కోరుతూ వారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Give them. వేయండి సార్. ఓకే ఓకే
తెగ తీసేస్తుంది. ఓకే చాలు.
ఓకే. మరొకసారి తెలుగు మేస్టార్ని సన్మానించినప్పుడు కాస్త క్లాప్స్ కూడా కొడుతుంటున్నారు, నీరసం వచ్చేసింది పాపం. మరి మీకు ఎంతసేపు కూర్చోబెట్టడం కొంచెం బాధాకరమైనా కూడా మరి ఈ రోజు కొద్దిగా ఆలస్యమైందమ్మా, అన్యథా భావించకండి పిల్లలు. తర్వాత శ్రీ చెరుకూరు రామమూర్తి గారు వచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాను. చెరుకూరి రామమూర్తి గారు వారి మనవరాలతో కూడా కలిసి వచ్చారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you very much sir. అలాగే మా గురువు గారు, మా అన్నయ్య గారు కూడా గురుతుల్యులైనటువంటి శ్రీ ఖండవల్లి వెంకటేశ్వర స్వామి గారు, విశ్రాంత తెలుగు ఉపన్యాసకులు. సార్ సోషల్ వెల్ఫేర్ కదా మీరు? ఏ పేరేషన్ ఏం సార్? రెడీగా ఉన్నారు.
చిత్రకామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామర నివాసాయ రామభద్రగిరివరాయ దివ్యమంగళం, దివ్యమంగళం, దివ్యమంగళం.
చాలా బాగుందండి, ధన్యవాదాలు.
<laughs> వివాహ భోజనంబు, <laughs> వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. ఔరౌర గారెలల్ల అయ్యారె బూరెలిల్ల, ఔరౌర గారెలల్ల అయ్యారె బూరెలిల్ల, ఒక్కోరె అరిసెలుల్ల, <laughs> ಎಲ್ಲ నాకే చెల్ల. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs> బళీరె లడ్డులందు వక్తేణి పోణిలిందు, బళీరె లడ్డులందు వక్తేణి పోణిలిందు, బలే జిలేబి ముందు, <laughs> ಇವೆಲ್ಲ నాకే విందు. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. <laughs> మజారె అప్పళాలు, పులిహోర తప్పళాలు, మజారె అప్పళాలు, పులిహోర తప్పళాలు, వక్వారె పాయసాలు,
నేను మిమ్మల్ని పక్కన కూర్చున్నా గుర్తించలేకపోయాను. నేను గుర్తించలేకపోయాను. నేను మా టీచర్స్లో ఒకరు అనుకున్నాను మిమ్మల్ని.
ఇవెల్ల నాకే చాలు.
మీ టీచర్లో ఒకరు అనుకున్నాను మిమ్మల్ని.
వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.